సార్, కింగ్డమ్ మూవీ ఎలా ఉందండి?
సూపర్ ఉందండి సినిమా.
సార్, కొద్దిగా గట్టిగా.
కొంతమంది బాగాలేదు అంటున్నారు కదా.
ఎవరైనా అన్నది బాగలేదా అని
చాలా మంది బాలే అని రివ్యూలు ఐమాక్స్ కాడ చెప్తున్నారు.
బాగలేనిదే సినిమా థియేటర్లకు మీ ఛానల్ చూసి నేను బయటకు వచ్చిందా నేను రివ్యూ రివ్యూ చెప్పడానికి?
ఉమ్.
లేదు, నాకు ఏమైనా ధమాక్ లేదా, లేకపోతే కావాలని వచ్చిందా?
చాలా మంది నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు అది.
ఆ, అవానా ఇందాక
చేస్తారండి, నెగిటివ్ చేస్తారు. ఎందుకు చేయరు? నెగిటివ్ చేస్తారు.
ఇందాక చెప్పినట్లు చెప్పు. అదే విజయ్ దేవరకొండ యాక్టింగ్ ఓవర్ ఉన్నది అది ఇది అని అంటున్నారు.
ఎవరన్నారన్నా మీకు ఎన్నిసార్లు చెప్పలే, దేవరకొండ అంటే మామూలు దేవరకొండ కాదు, ప్రతి గుండె నిండా ఉంటాడు మనకు, గుర్తుపెట్టుకోండి. ఆయన ఎన్ని సినిమాలు తీసిండు, ఖతర్నాక్ సినిమాలు తీసిండు, ఫ్యామిలీ సినిమాలు తీసిండు, ఫైటింగ్ సినిమాలు తీసిండు, ఒక పాప కోసం కూడా మంచి సినిమా తీసినాడు. అట్లనే ఒక లవ్ స్టోరీ సినిమా తీసిండు. ఇప్పుడు ఒక అన్నదమ్ములకి సంబంధించింది, ఒక కుటుంబంలో అన్నదమ్ములు ఎట్లా ఉండాలి, అన్న కోసం తమ్ముడు ఎట్లా పోరాడతాడు, తమ్ముని కోసం అన్న ఎట్లా చేస్తాడు అనేది మంచిగా చూపించింది సినిమా. సూపర్ హిట్ ఉన్న సినిమా. దయచేసి ఆ సినిమా కోసం ఎవరు కూడా కామెంట్ చేయకండి, ఎందుకంటే మీకు నచ్చితే నచ్చిందని చెప్పండి, లేకపోతే చూడకండి, మానేయండి. ఎందుకనంటే చాలా మట్టుకు ఇట్లాంటి సినిమాలు రావాలనే మేము కూడా ప్రేక్షకులకు కోరుతున్నాం.
అన్న ఇంతకుముందు ఏమిటిదంటే ఇలాంటి సినిమాలు అసలు ఎప్పుడు రాలేదు. విజయ్ దేవరకొండ కెరీర్లోనే ఇంత మంచి మూవీ అనేది ఏది లేదా అని అంటారు కదా. అటువంటిది ఈడ కూడా బైకులు కూడా మస్తున్నాయి, చాలా మంది వచ్చినట్లున్నారు. ఏమన్నా బాగాలేదు అది ఇది అని స్ప్రెడ్ చేస్తారు.
ఆవన ఇగో సినిమా సూపర్ ఉంది కాబట్టి నేను కూడా ఎవరో పబ్లిక్ జమ అయినరు అనేసి బయటకు వచ్చినానా నేను.
ఆ,
ఇగో ఇలా చూడండి, బైకులు, ఆటోలు, వాటి ఎవరో సెలబ్రేట్ వచ్చినాడు ఇప్పుడే.
ఆ,
ఇంతకు ముందు కూడా ఒక ఈయన వచ్చినాడు.
ఆ,
ఆ పార్కింగ్ కోసము వాళ్ళని ఏమంటారు, సెక్యూరిటీ పార్కింగ్ అరేంజ్మెంట్ చేసి పెట్టినారు.
ఆ.
కార్లన్నీ ఫుల్ అయిపోయినాయి, పక్క థియేటర్లో ఆ కార్లన్నీ కూడా సెట్ చేసి పెడుతున్నారు అన్న.
ఓకే అన్న, కటౌట్ అయితే అదుర్స్ అన్న, మామూలుగా లేడు. కాకపోతే ఈ నెగటివ్ ఏందన్న అసలు అన్న మీద ఎందుకు అంత ఏడుపు అని?
చూడు, ఒక సినిమా హీరో ఎదుగుతుంటే ఖచ్చితంగా తొక్కాలనే చూస్తారు.
ఉమ్,
అది పబ్లిక్లో ప్రెస్ అయింది, అది అంటే ఇట్లా వైరల్ అయిపోతుంది. కానీ మరి దేవరకొండ అన్న మంచి మంచి సినిమాలు చేసినాడు, దాంట్లో మీకు తెలియదు ఏముంది.
ఉమ్, ఉమ్,
ఇక మంచి మంచి డైరెక్టర్లు కూడా ముందుకు వస్తున్నారు ఇంకా సినిమాలు తీయాలనేసి. మరి దేవరకొండ అన్నకు మంచి మంచి అవకాశాలు ఇంకా ఇవ్వాలి. మన తెలంగాణ బిడ్డ మరి దేవరకొండ అంటే ఆషామాషి కాదన్నలారా, గుర్తుపెట్టుకోండి. మంచి మంచి సినిమాలకు రికార్డులు బదలు కొట్టుకున్నాడు.
ఉమ్. ఓకే, అర్జున్ రెడ్డి లాగుందా? ఎలా ఉంది ఈ మూవీ?
అర్జున్ రెడ్డి అనేది వేరే క్యారెక్టర్ అన్న, అది ఇది మాత్రం ఒక సెంటిమెంట్ సినిమా, అన్నదమ్ముల కోసం ఉన్నది సినిమా మాత్రం సూపర్ ఉన్నది, పాటలు కూడా బాగున్నది.
ఆ, ఉమ్, ఉమ్.
ఒక స్టోరీ మాత్రం జర మధ్యలో మధ్యలో డల్ ఉన్నా కూడా మళ్ళీ పికప్ అయిపోయింది, బాగా వచ్చింది సినిమా మాత్రం.
ఆ, ఇప్పుడు ఏందంటే అందుట్లా ఇప్పుడు స్టోరీలు అంతా ఇట్లా ఉంది, అట్లా ఉంది అని అంటున్నారు. అలాంటోళ్ళకి ఏమంటారు?
అన్న ఒక్కటి గుర్తు పెట్టుకోండి, సినిమా చూసేటోళ్ళకి నేను చెప్తున్నా అన్న, దేవరకొండ అంటే మామూలు కొండ కాదు, ప్రతి గుండె నిండా ఉంటాడు ప్రతి ఒక్క ప్రేక్షకునికి. మరి కుటుంబంలో ఒక పాత్ర ఉన్నది సినిమాలో, అది గుర్తుపెట్టుకోండి.
ఆహా! ఓకే. అన్నదమ్ముల స్టో యాక్టింగ్‌లా సత్యదేవ్ గారు బాగా నటించారా?
అరే సూపర్ చేసిర్రు ఇద్దరికి, పేరు పెట్టిన అవసరం లేదు.
లేకపోతే ఈయన బాగా నటించారా?
మళ్ళీ ఇంకో సినిమా కూడా ఇద్దరు కాంబినేషన్లా దూసుకొని పోతుంది. ఎట్లయితే మన బాహుబలి పోయినది number one number two cinema ఎట్లయితే సూపర్ హిటర్ మన ఇండియాలో కాకుండా నేషనల్ సినిమా ఎట్లా పోయిందో ఈ సినిమా కూడా అట్లా పోతా ఉన్నది, రన్నింగ్లో ఉన్నది.
హ్మ్.
కాకపోతే బరాబర్ దూసుకొని పోతుంది.
ఆహా! ఓకే అన్న. ఇంకొక విషయం ఏందంటే హీరోయిన్‌ది ఎక్కువ ఎక్కువ ఇచ్చలేరు. హీరోయిన్‌ది తక్కువ ఉన్నది అది ఇది అని అంటుండ్రు. ఏమన్నా సెకండ్ హాఫ్‌లో ఉండేది ఉందా?
సెకండ్ హాఫ్ కూడా మరి తీస్తే ఖచ్చితంగా తీయొచ్చు, దానికి చెప్పలేము మనము. అది డైరెక్టర్ చేతిలో, ప్రొడ్యూసర్ చేతిలో, మరి ఆ కథ రాసిన వాళ్ళ చేతిలో ఉంటుంది. కాబట్టి సినిమా అయితే సూపర్ ఉంది. హీరోని కూడా బాగానే చేసింది ఆమె. కొన్ని జాగల పెట్టాలనుకున్నారు పెట్టిరు, కొన్ని జాగల అవసరం లేదు కాబట్టి అది అట్లా.
ఆహా!
ఒకసారి చూడండి సినిమా కూడా, చూస్తేనే మీకు అర్థమవుతుంది. మామూలుగా మీరు ప్రజల్లో ఈ సినిమా బ్యాడ్ తీసుకోపోవద్దు.
ఇప్పుడు కొంతమంది రివ్యూలు చెప్తున్నారు బాలేదు అది ఇది అని అంటున్నారు కదా! అలాంటోళ్ళకు ఎలాంటి వార్నింగ్ ఇస్తారు?
అరే అన్న మీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఉరికిచ్చి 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 మిమ్మల్ని తీసుకొచ్చి టికెట్ ఇప్పించి సినిమా చూపిస్తా, గుర్తుపెట్టుకోండి. అప్పుడన్నా మీరు నమ్ముతారు.
ఆహా! ఓకే. ఓకే. అన్నా ఇప్పుడు ఇప్పట్ల కొంతమంది ఏందంటే హీరోలను తొక్కేస్తున్నారు అది ఇది అంటున్నారు కదా! అది ఎంతవరకు నిజం?
ఇక తొక్కేస్తున్నారంటే ఇక పబ్లిక్ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, మరి ఇండస్ట్రీ కూడా, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా పెద్దలు ఎంతో మందికి మరి ఎన్నో సినిమాలు హిట్ ఇచ్చినారు. అట్లనే మన దేవరకొండ అన్నకు కూడా మంచి మంచి హిట్లు ఇవ్వాలి, పెద్ద పెద్ద డైరెక్టర్లు రావాలి, వచ్చి మన దేవరకొండ అన్నకు మంచి మంచి అవకాశాలు ఇవ్వాలి.
హ్మ్.
మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమాలు, మంచి కాలేజీ పర్పస్ సినిమాలు, మరి అట్లనే పబ్లిక్కి సంబంధించిన మంచి మంచి హిట్లు ఇవ్వాలనేసి కోరుతున్నాను.
అదే మేమేందంటే ఇట్లా అంటున్నారు కదా! థియేటర్ ఖాళీ ఎవరు లేరు అది ఇది అని అంటున్నారు. ఇక్కడ ఆటోలు ఈ పార్కింగ్ అంతా ఫుల్ అయిపోయింది.
ఎవరన్నారన్నా ఇక్కడ చూపి జరా, నువ్వు ఒకసారి చూపి, నువ్వు చూపి నువ్వు పక్క పక్క గల్లీలకు రా, థియేటర్ అసలు నిండిపోయి అసలు ఎట్లా ఉన్నదంటే పార్కింగ్ కూడా దొరకగా రోడ్ మీద పెడుతున్నారు పార్కింగ్.
అంతా ఇగ ఫుల్. హ్మ్. దా నడుచుకుంటూ ఇట్లా పోదాం. ఆ! అట్లానా? ఓకేనండి. కాకపోతే ఈ ఈ జనాలకు ఇట్లా చెప్పే కొంతమంది ఏందంటే వేరే హీరోలకు ఫ్యాన్స్‌గా ఉన్నారు జూడు. వాళ్ళు ఇట్లా చేస్తుండ్రు అని అనుకోవచ్చా?
అన్న ఎవరు ఫ్యాన్స్ వాళ్ళకు ఉంటారు, కానీ మన దేవరకొండ ఫ్యాన్స్ మాత్రం గుర్తుపెట్టుకోవాలన్న సినిమా మాత్రం సూపర్ ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరన్నా బ్యాడ్ కామెంట్లు చేస్తే మాత్రం ఇంకా మనకు వాళ్ళకి ఉంటుంది దేత్తడి పోచమ్మ గుడి గబాగా ధనాదాన్.
హ్మ్. అ- అట్లానా?
ఆ మరి తీసి పడేస్తాం, ఇచ్చి పడేస్తాం, కుచ్చి పడేస్తాం ఫటాఫట్.
ఆహా! ఎందుకని అంత ఇష్టం మీకు? నిన్న మొన్న ఇచ్చ వచ్చిన హీరో అని అంటున్నారు గదా!
ఏ నిన్న మొన్న ఎవరన్నారన్న ఫిలిం ఇండస్ట్రీని ఒకప్పుడు ఊపి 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 ఇప్పుడు మళ్ళా కొద్దిగా డౌన్ అయినరు. ఎందుకు డౌన్ అయినా అంటే మరి అటువంటి కథలు రాలే. కథలు మంచిగా ఉంటే హీరో కూడా మంచిగా సినిమా తీస్తాడు అన్న.
అవును.
మన కథలు లేనిది ఎవరు తీస్తారా అన్న సినిమా?
ఇప్పుడు స్టోరీలు కొంతమంది కావాలనే ఈయనకు తీసుకురావట్లేదంటారా?
అన్న దొరకలేదన్న. కథ రాసేటోళ్ళు మంచి కథ రాసేటోళ్ళు రావాలి.
ఆ!
కథ రాసేటోళ్ళు వస్తే ఖచ్చితంగా మన దేవరకొండ అన్న ఒక మంచి సినిమా తీస్తాడు, సూపర్ డూపర్ హిట్ చేస్తాడు.
ఆ!
హాలీవుడ్ టాలీవుడ్ అందరు కూడా గజ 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 వణకాలి.
హుహు. దేవరకొండ గారు ఇలాంటి, ఇలాంటి క్యారెక్టర్ జేస్తాడు. ఇట్లా ఇలాంటి అంటే <smacks lips> ఇట్లా పోరాడతాడు. ఇట్లాంటి సినిమా వస్తదని మీరెప్పుడైనా అనుకున్నారా?
అనుకోలేదన్న. కానీ ఖతర్నాక్ వచ్చే సినిమా మాత్రం బొమ్మ మాత్రం గుది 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 పెట్టేసినాడ.
ఆ!
సూపర్ డూపర్ హిట్ బొమ్మ.
హ్మ్.
అది బొమ్మ కోసం ఎవ్వరు కూడా ఏం మాట్లాడద్దు బయట, అట్లా ఉన్నది సినిమా, కిరాకున్నది.
ఆ! ఓవరాల్‌గా ఏం జెప్తారు జనాలకంతా?
నా జనాలకి ఏంటంటే ఇక ఇవి నడువులు కనిపించాలి, బాడీ కనిపించాలి అనేది కాదు.
హ్మ్.
పబ్లిక్లో ధమాకుల మంచి ఆలోచనతో తీసే సినిమాలని ముందుకు ప్రోత్సహించాలి. ఆ సినిమాలకు ఫ్యామిలీని కూడా తీసుకుపోయి ఎంటర్టైన్మెంట్ చేయాలి. ఆ సినిమాలో ఏదో ఒక సినిమా తీసినా కూడా ఆ సినిమాలో కొన్ని పాత్రలు ఉంటాయి, ప్రజలకు అవసరం పడేటి, పబ్లిక్ అవసరం పడేటి, అక్కజెళ్ళకు అవసరం పడేటి, అమ్మ అమ్మనైనాలకు అవసరం పడేటి, అన్నదమ్ములకు అవసరం పడేటి. ఈ అన్నదమ్ములకు అవసరం పడేది ఈ సినిమాలో మంచి పాత్ర చూపించిండు అన్న.
అంటే ఈ మూవీ జూసి కొంతమంది అన్నదమ్ములు మాట్లాడనోళ్ళు కలుస్తారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కలుస్తారు. ఎన్నో పల్లె పల్లె సినిమాలు వచ్చినాయి, అట్లనే పబ్లిక్ సినిమాలు వచ్చినాయి, ఎంటర్టైన్ సినిమాలు వచ్చినాయి, లవ్ సినిమాలు వచ్చినాయి, ఇట్లాంటి చాలా చాలా రకాలుగా సినిమాలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది ఒక మంచి సెంటిమెంట్ అన్నదమ్ముల సినిమా. ఖచ్చితంగా దూరమైన వాళ్ళు కలుస్తారు, దగ్గర ఉన్న వాళ్ళు కూడా కలుస్తారు, బయట దేశాలలో కూడా పోయిన వాళ్ళు కూడా మరి ఒకవేళ ఈ సినిమా చూస్తే ఖచ్చితంగా వాళ్ళ కలీగ్ అనేది కలుస్తుంది.
ఆహా! ఇప్పుడు ఎ అలే ఒక కొద్దిసేపు జర. ఆ! <coughs> ఏమిటిదంటే ఇప్పుడు ఆయన ఇంతకుముందు ఎట్లా వల్గర్‌గా మాట్లాడతాడు. ఆయన ఓవర్ యాక్షన్ జేస్తాడు. ఆయనని ఆ- ఆయన ఎవరికి గౌరవం ఇయ్యడు. ఎవరికి ఇట్లుండరు అని జెప్పేసి మర్యాద ఇయ్యడు అని అంటున్నారు. ఆళ్ళకేమంటారు?
ఎవరన్నా మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి, మన తెలంగాణ లాంగ్వేజ్ తీసుకొచ్చిందే దేవరకొండ. నాకు గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ సినిమా ఏది?
మరి ఆ సినిమాలో ఫస్ట్ సినిమా నుంచి మన తెలంగాణ యాస భాష మాటలు అన్నీ కూడా మన దేవరకొండ అన్న నుంచే వచ్చినాయి. అంతకుముందు మన సినిమాలు ఎవరు కూడా తక్కువ చూసేటోళ్ళు, కానీ ఇప్పుడు చూడండి ప్రతి సినిమాలో మన మాట లేనిదైతే ఒక పాట లేదు, ఒక క్యారెక్టర్ లేదు, ఒక పాట లేదు, ఒక ఫైట్ కూడా లేదు, ఒక డైలాగ్ కూడా లేదు, ఒక కథ కూడా లేదు, ఒక స్టోరీ లేదు, ఒక ఫిలిం లేదు, ఓ ఏది లేదు.
ఇంతకుముందు కోట శ్రీను ఈ ఈ దాన్ని ఫస్ట్ తెలంగాణ లాంగ్వేజ్ని సినిమాలకు తెచ్చింది ఫస్ట్ కోట శ్రీనివాసరావు అని అంటారు, అది నిజమేనా?
పెద్దలు చాలా పెద్దలు చాలా మంచి సినిమాలు తీసిన ఆయన.
ఆయన దాంట్లో మీకు బాగా ఇష్టమైన తెలంగాణ డైలాగ్ చెప్పండి.
ఏమిరా తమ్మి ఏం చేస్తున్నావురా, ఇవాళ స్పెషల్ ఏందిరా అంటే, ఏ ఊకన్నా ఏమ్రా నీకు ఫైవ్ స్టార్ హోటల్ కన్నా ఫుడ్ బాగా వచ్చింది ఏందిరా అంటే, ఏం పెట్టిండ్రా, ఏమున్నా ఎండిపోయిన చేపలు, ఇంత గుడ్డు, చికెన్ బిర్యానీ నేను కావాలా, ఏమ్రా నీ తల్లి. ఆ డైలాగ్ సూపర్ ఉంటుంది.
ఆ, యోగి సినిమాలో ఏమన్నా డైలాగ్స్ తెలుసా అన్నవి?
ఏమ్రా తమ్మి తమ్మి నీ వెనక నేను ఉంటా, మొత్తం మనమే చూసుకుందాం అనే ఒక డైలాగ్ ఉంటుంది, సూపర్ ఉంటుంది.
మ్మ్. సరేనాన్న, ఈ లాంగ్వేజ్ అనేది బాగా ఉన్నది, ప్రతి ఒక్క సినిమాలలో తీసుకుంటున్నారు కదా, నీకు ఎలా అనిపిస్తుంది?
సినిమా మాత్రం బాగుందన్న. మన తెలంగాణ లాంగ్వేజ్ తెచ్చిందే దేవరకొండ అన్న. ఎందుకనంటే మరి సినిమా మాత్రం ఇంకా చాలా మంచి మంచి సినిమాలు తీయాలి తెలంగాణ సినిమాలు. అట్లనే మన దేవరకొండ అన్నకు మంచి అవార్డు కూడా రావాలి, ఇండస్ట్రీలో ఒక మంచి గుర్తింపు రావాలి, మంచి పేరు ప్రతిష్టలు కలగాలనేసి మరి నేను కోరుతున్నాను.
ఈసారి స్టార్ అవార్డు ఆయనకు ఒక స్టార్ రావాలా అని చాలా మంది అడుగుతున్నారు. పవర్ స్టారు, ఇంకా ఇప్పుడు రెబల్ స్టారు అవన్నీ ఎట్లున్నాయో మెగాస్టార్ అట్లా ఉన్నాయి కదా, యంగ్ టైగర్ ఎన్టీఆర్ కానీ, ఇప్పుడు ఈయనకు ఒక స్టార్ రావాలా?
ఖచ్చితంగా ఖచ్చి ఖచ్చితంగా రావాలి, మంచిగా స్టార్ వస్తుంది.
ఉమ్,
ఆ స్టార్ వచ్చినప్పుడు మళ్ళీ మీరే నన్ను అడుగుతారు, ఆ రోజు పలానా థియేటర్లో మీరు దీనికోసం రివ్యూ చెప్పారు కదా అన్న, ఈ స్టార్ వచ్చింది అనేసి ఖచ్చితంగా మీరే చెప్తారన్న.
ఉమ్.
ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ గుర్తుపట్టాలి, పబ్లిక్ కూడా గుర్తుపట్టాలి, ప్రజలు కూడా గుర్తుపట్టాలి. ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు కూడా మన తెలంగాణ బిడ్డ కోసం ఒక ఇమేజ్ అనేది పెంచాలి. మనం ఎవరెవరో సినిమాలు చూస్తూ ఉంటాం, మరి కథ అర్థం కాకుండా కూడా పోయి పైసలు పెట్టి సినిమా చూసి మూడు గంటలకు బయటకు వస్తాం. కానీ మళ్ళీ యథావిధిగా మన పని మనం అంటే ఒక సినిమా చూసినాక కూడా ఎట్లా ఉండాలని అంటే ఆ కథ కోసం ఒక పది నిమిషాలు ఆలోచించాలి. ఆలోచిస్తే ఏమవుతుంది అంటే ఆ పాత్రల సన్నివేశాలు మనకు గుర్తుకొచ్చి ఏదైనా ఉపయోగపడేటి మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి
ఇప్పుడు కేజీఎఫ్ లెవెల్ ఇటువంటి స్టోరీ వస్తది ఆయనకు అని మీరు ఎప్పుడైనా అనుకున్నారా?
నేను అనుకోలే అన్న.
ఉమ్,
ఖచ్చితంగా డైరెక్టర్ గారు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా, ఎందుకంటే ఇట్లాంటి పాత్రలు ఇచ్చినందుకు. మరి దాంతోపాటు ఈ అన్నదమ్ముల సెంటిమెంటు ఒక కథని చాలా రోజుల తర్వాత ఈ కథ వచ్చింది, చాలా బాగుంది కథ కూడా, కథకు తగ్గట్టు సినిమా ఉన్నది.
ఉమ్.
ఒక ఇద్దరు ఉన్నారు రివ్యూలు చెప్పేటోళ్ళు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వేరే హీరోల సినిమాలకు అస్సలు ఏమన్నారు, ఇప్పుడు మెగాస్టార్ మూవీ కానీ ఇంకా వేరే ఇప్పుడు మన మొన్న పవర్ స్టార్ మూవీ కానీ అట్లా రిలీజ్ అయినప్పుడు అసలు ఏమన్నారు, విజయ్ దేవరకొండ సినిమాలకే ఎప్పుడు చూసినా తప్పుడు రివ్యూ చెప్తారు వాళ్ళిద్దరు. వాళ్ళకి ఏమంటారు మీరు?
అన్నా అన్న తప్పుడు రివ్యూ చెప్పేటోళ్ళకి కూడా నేను ఒక్కటి చెప్తున్నాను రిక్వెస్ట్గా అన్న, మన హీరో మన తెలంగాణ బిడ్డ, కాకపోతే నా అభిమానంతో నేను చెప్పుకుంటున్నాను, కాకపోతే వాళ్ళకి నేను ఒకటి చెప్తున్నా అన్న, మీరు రివ్యూ చెప్పండి వద్దంటలేను, కానీ సినిమా చూసి చెప్పండి.
ఉమ్, తెలు ఉమ్, ఉమ్.
మీరు సగం సినిమాలో వచ్చేసి సినిమా బాగలేదు, ఆ సినిమా అటర్ ఫ్లాప్ ఉన్నది అనేసి చెప్పడం వల్ల మీకేం ఉపయోగం అన్న చెప్పండి.
సినిమా కూడా చూడరానా?
ఇంత మంచి సినిమా, ఫ్యామిలీ సినిమా, అన్నదమ్ముల సినిమా, మరి దీనికోసం మీరు ఏదైనా ఒకటి మాట్లాడితే బాగుంటుంది. కానీ మీరు చెడు ఉద్దేశాలు మీరు రివ్యూలో చెప్తే బాగుండదు అన్న. ఎందుకంటే మంచి సినిమాకి మీరు ముందుకు రండి, మీ వంతు సహకారంగా ఏదైనా చేయండి, అంతేగాని ఈ అనవసరంగా మీరు రివ్యూ బ్యాడ్గా చెప్పడం అనేది కూడా కరెక్ట్ కాదు.
అసలు సినిమా కూడా చూడరన్న. అసలు సినిమా రిలీజ్ కాకముందే రివ్యూలు చెప్పుతున్నారు కొంతమంది.
అవునవును కరెక్టే.
టి గోపి అంట మూవీ పక్కా ఫ్లాప్ అంట.
ఓవరాల్ అన్నది ఫ్లాప్ అంటే ఈ
వాళ్ళు అట్లానే అంటారులే కొంతమంది. ఏంటంటే వీళ్ళు కొన్ని హీరోలకు తల్లిదండ్రులను కూడా చక్కగా చూస్తారో లేదో కానీ హీరోలకు ఫ్యాన్స్ అయ్యి ఒక ముద్రగా ఏర్పడి ఆ, వేరే వాళ్ళని కించపరుస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని పట్టించుకోవద్దులే. చెప్పండి.
పట్టించుకోదన్న, మనం కూడా ఏం పట్టించుకోము అట్లా ఉంటుంది. ఎందుకనంటే ముందుగా దేవుని కొలవాలి, దాని తర్వాత దేవుని కొలవాలి, దాని తర్వాత తల్లిదండ్రులను కూడా, దాని తర్వాత మన భార్య పిల్లలను చూసుకోవాలి, దాని తర్వాత పని చూసుకోవాలి, దాని తర్వాత హీరోలు మన గుండెల్లో ఉంటారు ఎప్పటికి చచ్చేంత వరకు మన గుండెల్లో ఉంటారు.
ఉమ్. తల్లిదండ్రులకు చక్కగా కూడు కూడా పెట్టరానా?
ఎందుకంటే మంచి సినిమాలు తీసినప్పుడు ఓ మనం ఒక ఫ్యాన్ లాగా వాళ్ళకు ఒక అభిమానం అయిపోతాం, వాళ్ళు మనకు అభిమానం, మనం వాళ్ళకి అభిమానం అయిపోతాం. కాబట్టి మనము ఎవరి అనేది అయితే లేదు. కాకపోతే ఏంటంటే ఇట్లాంటి బ్యాడ్ ముచ్చట్లు చెప్పడం వల్ల ఏం ఉపయోగం రాదు, మీకు రాదు, అటు వాళ్ళకు రాదు. ఎందుకంటే సినిమాలో కథల దమ్ము ఉండాలన్న, కథల దమ్ము ఉంటే ఆటోమేటిక్ కూడా మనకు ఒక ఐడియాలజీ వస్తుంది, ఒక సక్సెస్ని మనం ముందు తీసుకోవడానికి వస్తుంది. కానీ మనం సగం సినిమాలకైతే చలో బస్తా బిస్తా లేకే బాగు అని అంటే కాని పని అది.
ఉమ్. ఇట్లా కొంతమందిని డైవర్ట్ చేయడం కూడా చాలా తప్పు. ఈయన ఇప్పుడు అంటున్నాడు చూడు, ఇలాంటి ఆయన కూడా చాలా మంది చూస్తున్నారు. ఇలాంటి ఆయన కూడా మారాలి. మారి ప్రతి ఒక్క హీరోని మంచిగా మాట్లాడాలి. అ- అట్లా ఉండడానికి ఏం చేయాలి?
అన్న ఎవరైనా కానీ అన్న మానవత్వంతో ఆలోచన చేయాలి.
మానవత్వమా?
మంచిగా ఆలోచన చేయాలి. ఏదైనా కానీ మనం చెప్పే ముందు వాస్తవాలు తెలుసుకోవాలి. దాని తర్వాత మనం ఏది మాట్లాడినా అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అవుతుంది అన్న. దానికి కూడా అందరు పబ్లిక్ సపోర్ట్ ఇస్తారు. అటు అందరు కూడా ఏదైతే పాత్రలో జీవం పోసి మరి సినిమాకి ఇంతగానం దమ్ము ధైర్యం, ఒక భరోసా, ఒక ఆలోచన, ఒక శక్తిని, ఒక పట్టుదలతోటి తీసిన సినిమా ఇది. ఏదో టైం పాస్కి తీసిన సినిమా కాదు. కొన్ని కోట్లు ఖర్చు అయినాయి సినిమాకు. మరి ఆ కోట్లు అనేది మీకు ఆ లెక్క పెట్టనా ఇస్తే కొన్ని సంవత్సరాలు కూడా ఇదేమో అవి.
పవన్ కళ్యాణ్ సినిమాకు అసలు సినిమా చూడందే రివ్యూ చెప్పిండు అన్న. ఈయన పేరు ఏందబ్బా తొందర రాదు, మన అన్వేషణ నా అన్వేషణ. అట్లా సినిమాలు చూడకుండా రివ్యూలు చెప్తే ఏమో.
సినిమాలు చూడాలన్న ఖచ్చితంగా ఎవరైనా నాకు power star Pawan Kalyan sir అయినా సరే మంచిగా తీస్తుండు సినిమాలు. దాని తర్వాత అల్లు అర్జున్ గారు అయినా సరే మంచిగా సినిమాలు తీస్తుండు, తీస్తలేమన్నా అంటలేము.
నా అన్వేషణ అనే వ్యక్తి సినిమా చూడకుండా రివ్యూ చెప్తుండు అది.
అది నా అన్వేషణ గారికి నమస్తే అన్న. అన్నారు మీరు కూడా సినిమా చూడాలి, చూసినాక మీరు ఏదన్నా నిర్ణయం తీసుకోండి, దానికి మేము కూడా ఏకీభవిస్తాం. ఎందుకంటే మరి ఆ సినిమా కోసం ఒకసారి మీరు ఆలోచన చేయాలి. మరి ఎంత కష్టపడ్డారు, మరి ఏ రకంగా సినిమా తీసినారు, ఎంతమంది దాంట్లో పని చేసినారు, వాళ్ళ శ్రమ ఎంత, వాళ్ళ కష్టం ఎంత, వాళ్ళ ఫుడ్ కోసం ఎంతమంది ఆ లైట్ మ్యాన్ కానీ, మైక్ పట్టుకొని కానీ, ఆ డైలాగులు కానీ, ఆ రైటర్ కానీ, ఆ పాటలు కానీ, ఆ మ్యూజిక్ కానీ, అన్నీ ఎన్ని ఉన్నాయి అన్వేషణ. ఒకసారి నువ్వు కూడా ఆలోచించి రాజాజారా చెప్పేటప్పుడు నువ్వు చెప్పానా, నువ్వు చెప్పు, చెప్పొద్దని అంటలేము. కానీ ఒకసారి మీరు ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకొని ఇట్లాంటి వాళ్ళని మన హీరోలని మనం ఎంతో పై స్థానంలో తీసుకో పోవాలి. మనం ఎక్కడెక్కడ వాళ్ళ కోసం ఆలోచిస్తాం మనం, కానీ మన హీరోల కోసం ఎవ్వరు ఆలోచించారన్న. మన దగ్గర ఉన్నది అదే అలవాటు.
అంటే ఇప్పుడు ఒకరు ఎదుగుతుంటే మనోళ్ళని మనమే తొక్కుకుంటామా?
అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, చెప్ప అవసరమే లేదు ఇది. ఎందుకనంటే ఒక తాన చూడు, ఒక్క ఆఫీసే కానీ, ఒక డ్రైవింగ్ డ్యూటీ కానీ, లేకపోతే ఏదైనా బిజినెసే కానీ, వీడు దొక్కితేనే పైకి వచ్చినట్టు ఈ సమాజం ఇప్పుడు అదే డిసైడ్ చేసుకొని కూర్చుంటుంది అన్న.
ముఖ్యమైన ఇంకొకటి, ఈరోజు ఫ్రెండ్షిప్ డే ఉన్నది కదా, ఫ్రెండ్షిప్ డే స్పెషల్గా ఈరోజు ఫ్రెండ్షిప్ డే, దాని గురించి ఏమన్నా చెప్తారా?
ఖచ్చితంగానా ముందుగా మీకు కూడా ఫ్రెండ్షిప్ డే అన్న, దాని తర్వాత thank you.
చెప్పండి. Thank you.
మరి అన్వేషణ గారికి కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అన్న, మిగతా నా మిత్రులందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే, మన దేవరకొండ అన్న కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్తున్నా. ప్రతి ఒక్కరికి, నా మిత్రులకి, నా ఒక తెలుగు ప్రజలందరికీ, నా ఒక భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అట్లనే మా దోస్తులకు కూడా నేను చెప్తున్నా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. మరి ఈ ఫ్రెండ్షిప్ డే అనేది ఎప్పటికీ కూడా చెరగొద్దు, ఇరగొద్దు, కరగొద్దు. ఇది ఎప్పటికీ స్థిరంగా దృఢంగా ఒక సువర్ణ సిమెంట్ ఎట్లయితే ఉంటుందో అట్లా ఫిక్స్ అయి ఉండాలి.
ఓకే అన్న, ఫ్రెండ్షిప్ అనేది ఈ రోజులల్లా కొంతమంది డబ్బు కోసం చేస్తున్నారంట, కొంతమంది ఏమో వాడుకొని వదిలేస్తున్నారంట, కొంతమంది ఏమో సమయానికి స- సహాయం చేయకపోయినా పర్లేదు, యాక్సిడెంట్ అయితే కూడా చూడనీకి కూడా రాకొచ్చిరంట. ఏమంటారు?
ఖచ్చితంగానా ఇది చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. మరి కొంతమంది మాత్రం అట్లా ఆలోచన వస్తున్నది ఈ మధ్యలో. ఎందుకంటే ఇంతకుముందు ఓ తల్లిదండ్రుల తర్వాత వచ్చేదే మరి ఫ్రెండ్షిప్. అరే మనకు ఏదైనా ఆపద సాపద అయినా కూడా ఖచ్చితంగా స్నేహానికే మనం ఫోన్ చేస్తాం, దోస్తులకే మనం చెప్పుకుంటాం ఏ సమస్య ఉన్నా. పెళ్లి చూపులకు పోయినా దోస్తుకే చెప్తాం, అరే మా భార్య ఎట్లుంది రా బాయ్ అనేసి కూడా దోస్తుకే చెప్తాం. అరే నా కొడుకు పుట్టిన రా అన్నా కూడా దోస్తుకే చెప్తాం, లేకపోతే ఇక్కడ ల్యాండ్ కొన్నాం రా అన్నా కూడా దోస్తుకే చెప్తాం, లేకపోతే ఏదైనా సమస్య ఉన్నదన్నా కూడా దోస్తుకే చెప్తాం. లేకపోతే ఈరోజు వంట వార్పు బియ్యం కూడా లేదు, ఉప్పు పప్పు గిప్పు లేదన్నా కూడా దోస్తుకే చెప్తాం. అరే నా దగ్గర ఏం లేవురా, పరిస్థితి బాగలేదు, మరి ఏదన్నా ఉంటే డబ్బులు అరేంజ్ చేయరా, లేదంటే ఏదైనా పని ఉంటే చూపిరా అనేసి ఒక దోస్తుకే మనం చెప్తాం. కానీ ఇంకా వేరే వాళ్ళకి ఎవరు కూడా చెప్పం మనం.
ఫ్రెండ్షిప్ మీకు ఫ్రెండ్స్ ఉన్నారా?
ఉన్నారా అన్న? చాలా మంది ఉన్నారు.
ఆ,
ముందుగా మీరు, దాని తర్వాత నా మిత్రులు చాలా మంది, చాలా అంటే ఏళ్ళ మీద కాకుండా ఎంతోమంది, ఇక చెప్పాలంటే చాలా మంది మిత్రులు ఉన్నారు నాకు. రియాలిటీగా ఈ స్నేహం అనేది ఎప్పటికి ఇట్లనే దృఢంగా స్థిరంగా ఉండాలి. ఆ దేవుడు ఇచ్చిన వరమే నాకు నా దోస్తులు, నాకు ఆ దేవుడు ఇచ్చిన వరమే నాకు దోస్తులు.
ఆ,
నాకు అమ్మ తర్వాత దోస్తులు, దోస్తుల తర్వాత భార్య పిల్లలు, భార్య పిల్లల తర్వాత పని.
ఆ.
ఇది నా స్నేహం. మూడింటికి కూడా మంచి స్నేహంతో నేను ముందుకు పోతా. ఈ దోస్తులు కూడా నాతో అట్లనే ఉంటారు అన్న.
ఆహా. దోస్తానా అంటే మొన్న ఒక దగ్గర విన్నా, పైసల మంచిగా ఫ్రెండ్షిప్ చేసి ఒక ఏరియాకి తీసుకొని పోయి డబ్బులు అవన్నీ తీసుకొని పొడిచేసి పోయిండ్రంట. అలాంటివి విన్నప్పుడు దోస్తానా చూస్తే కొద్దిగా భయం వేస్తుంది.
ఇక అది ఎట్లా అంటే ఇవాళ రేపు ఎట్లా, అయ్యో కొంతమంది ఇక మందుకు అలవాటు పడ్డారు, కొంతమంది ఇక డ్రగ్స్కి అలవాటు పడ్డారు, కొంతమంది వేరే చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయి దోస్తులు అనే వాల్యూ లేకుండా దోస్తులు అంటే పగలుగా మార్చుకొని దోస్తులకు ఇజ్జత్ లేకుండా దోస్తాన చేయాలన్నా కూడా భయంలాగా అట్లా సృష్టి సృష్టిస్తారు. అట్లా తయారైపోయింది కొంతమంది వల్ల. కానీ మిగతా వాళ్ళందరూ చాలా మంచిగా ఉంటారు, ఫ్రీగా ఉంటారు. ఏదన్నా అవసరం అయితే ఖచ్చితంగా ఆపసాపతికి ముందుంటారు, నేనున్నాను అనేసి ఒక భరోసా ధైర్యం కల్పిస్తారు. అదే ఫ్రెండ్షిప్ అన్న.
ఓకే నాన్న, thank you so much. మా కోసం మీరు ఇంత టైం ఇచ్చినందుకు thank you so much.
Thank you అన్న.
ఏమైనా చెప్పుకోవాలనుకుంటే చెప్పుకోండి.
మీకు కూడా అన్న ఏం లేదు, మన దేవరకొండ అన్న సినిమా సూపర్ డూపర్ హిట్ కావాలి. మరి అన్నకు మరి ఏదైతే ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, లేకపోతే అల్లు అర్జున్ గారికి, లేకపోతే అక్కినేని నాగార్జున గారికి, లేకపోతే ఇతర ఇతర పెద్దలందరికీ ఎట్లయితే స్టార్స్ అనేది ఇచ్చినారో, మన దేవరకొండ అన్న కూడా మంచి ఒక బ్రాండ్ అనేది ఒక స్టార్ ఇస్తే మేము కూడా చాలా సంతోషిస్తాం ఫ్యాన్ లాగా. ఎందుకనంటే మరి చాలా మట్టుకు సినిమాలు అన్న బాగానే తీసిండు, దాంట్లో డౌట్ ఏం లేదు. కావాలంటే మీరు మీకు ఆల్రెడీ యూట్యూబ్లో కొట్టినా వస్తాయి, మీకు ఏ ఛానల్లో చూసినా కూడా పాత సినిమాలతోటి మంచి ఎంటర్టైన్మెంట్ చేసిండు. సినిమా మాత్రం బాగుంది. అట్లనే ఈ సినిమా కూడా సూపర్ హిట్ డూప్ అవుతుంది, దాంట్లో డౌటే లేదన్న. Thank you, thank you అన్న.
Thank you చెప్తున్నా కానీ ఇప్పుడే అందరు చాలా మంది వస్తున్నారు, మూడు వందల మంది చూస్తుర్రు మిమ్మల్ని. ఏమన్నా వర్క్ ఉన్నదా ఇప్పుడు మీకు?
పోతున్న సికింద్రాబాద్.
ఓకే, అన్నకు వర్క్ ఉందంట ఫ్రెండ్స్. కాకపోతే ఈ లైవ్ ఈ రోజుకి సమాప్తం. ఓకేనా? ప్రతి ఒక్కరికి బాయ్ చెప్పు.
బాయ్ అన్న, thank you, bye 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 bye, thank you అన్న.
okay, ఈ అర్ధ గంటలో నీ రేంజ్ ఏందో చూపిస్తున్నా ఇప్పుడే.